ఫలితాన్ని తొలగించాడు కాబట్టి ఇకపైన పాపం చెయ్యకుండా ఈశ్వరుడు సంతోషించేటట్టుగా పది మందికి ఉపయోగపడే జీవితాన్ని గడుపుతూ పుణ్యప్రదమైన జీవితాన్ని ఎవడు గడుపుతూ మనసులో మార్పు తెచ్చుకున్నాడో వాడి పట్ల భగవంతుని యొక్క అనుగ్రహ ప్రసరణ ఉంటుంది. అంత గొప్ప కాశీపట్టణం, అంత గొప్ప కాలభైరవుడు, అక్కడే ఉన్నటువంటి అన్నపూర్ణమ్మ చేతిలో బంగారు కలశ పట్టుకుని మణిగణ ఖచ్చితమైన తెడ్డు పట్టుకుని వచ్చిన వారందరికీ కూడా ఆ పాయసాన్నాన్ని వడ్డిస్తూ ఇహమునందు అందరికీ కూడా ఆకలి తీరేటట్టుగా చేస్తూ అదే సమయంలో వాళ్ళ యొక్క ఈప్సితములు కూడా తీరేటట్టుగా చూసేటటువంటి తల్లి. అందుకే మల్లికార్జున సుప్రభాతంలో కూడా ఉభౌ దర్వీ కుంభౌ మణిగణక సంభావిత గుణౌ దధానాపాణిభ్యామృతరస మృష్ణాన్న కలితౌ కలాఢ్యా కళ్యాణీ కలిత సదనా శ్రీ గిరసి శిరసస్యసౌ భ్రామర్యంబా రచయితుమధిష్టార్థ విభవం అంటారు. ఆ తల్లి ఆ మణిగట ఖచ్చితమైనటువంటి తెడ్డుతోటి పాయసాన్ని వడ్డించడం ద్వారా ఇహమునందు ఆకలి తీరుస్తుంది, అందరికీ కావలసినటువంటి అభ్యున్నతిని సంతోషాన్ని కూడా కృపచేస్తుంది. అటువంటి అన్నపూర్ణమ్మ వెలిసినటువంటి క్షేత్రం కాశీ క్షేత్రం. అంత గొప్ప జ్యోతిర్లింగం, అంత గొప్ప జ్యోతిర్లింగమై విశ్వనాథుడై లోకమునంతటినీ పరిపాలించేవాడు. మహాప్రళయంలో కూడా సమస్త భూమండలము ప్రళయ జలములలో మునిగిపోయినా ఒక్క కాశీపట్టణాన్ని మాత్రం పరమేశ్వరుడు తనకు ప్రీతి కాబట్టి త్రిశూలం మీద ఎత్తి ఉంచుతాడు అని శాస్త్రవాక్కు. అంత ప్రీతి పరమేశ్వరుడికి. ఆయనకి అంత ప్రీతిపాత్రమైనవి లోకంలో నాలుగున్నాయని చెప్తారు. గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, కాశీ యొక్కతే దక్షిణ కాశీ యొక్కతే. నలుగురును శంకరునకు భీమనాయకునకు రాణి వాసంబులను రాగ రసము పేర్మి అంటారు. పరమశివుడికి భార్యతో సమానమైనంత ప్రేమ చూపించేవి నాలుగుట. గౌరీ యొక్కతే, గౌరీదేవి అంటే ఆవిడికి ఆయనకి అంత ప్రేమ. ఆకాశ గంగ యొక్కతే, ఆ జటాజూటంలో ఆయన పట్టి కట్టినటువంటి ఆ ఆకాశ గంగ అంటే ఆయనకి అంత ప్రీతి. గౌరీ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, కాశీ యొక్కటి దక్షిణ కాశీ యొక్కతే. కాశీపట్టణం అంటే ఆయనకి అంత ప్రీతి. అట్లాగే దక్షిణ కాశీ దక్షారామ క్షేత్రం అంటే ఆయనకు అంత ప్రీతి. ఈ నాలుగు కూడా శంకరునకు లోకనాయనకు లోకనాయకునకు రాణివాసంబులను రాగ రసము పీర్మి. ప్రేమలో గౌరీదేవి పట్ల ఎంత ప్రేమతో ఉంటాడో అంత ప్రేమతో ఉంటాట. అటువంటి కాశీపట్టణానికి ఈ సోమవారం నాడు వెళ్ళి నిజంగా అక్కడ కళ్యాణం జరుగుతున్నా మనందరం దేవాలయ ప్రాంగణంలో కూర్చుని ఇంత హాయిగా దర్శనం చేసుకునేటటువంటి భాగ్యం అంత తేలికగా లభ్యం అవుతుందో లేదో నా ఊహకు అందదు. కానీ మనమున్న చోటికే ఇవాళ కాశీ విశ్వనాథుడి విశాలాక్షితో కలిసి వచ్చి కళ్యాణ కార్యక్రమాన్ని స్వీకరించి మనని అనుగ్రహిస్తున్నాడు అంటే అది మనందరం చేసుకున్న భాగ్య విశేషం. విశేషించి bhakthi tv వారు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మన